Hi viewers, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నిన్న జరిగిన రక్షాబంధన్ మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, అండ్ మా పాప మా బాబుకి రాఖీ కట్టిన తర్వాత మా బాబు మా పాపకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి మొత్తం ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ రాఖీ అని చెప్పాను కదా మా బాబుకి ఇది. సో ఈ ఫస్ట్ రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎలా థీమ్ అంతా సెట్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి నచ్చిన వాళ్ళు డెఫినెట్లీ లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మా బాబుకి రాఖీ గుర్తుగా ఉండాలి అని చెప్పేసి ఇలా సింపుల్ డెకరేషన్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వాడిని కూర్చోబెడితే ఇవన్నీ లాగేస్తున్నాడు అని చెప్పేసి ఒక చాక్లెట్ బాక్స్ అయితే ఇచ్చానండి. ఆ చాక్లెట్ బాక్స్ను కూడా చిందర వందరగా పడేస్తున్నాడు అనమాట. సో ఇలా కాదు, కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందామని చెప్పి మా పాపని మా బాబుని కూర్చోబెట్టి కొన్ని ఫొటోస్ అయితే ఫస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత వాడిని అక్కడ కూర్చోబెట్టి రాఖీ కట్టిద్దామంటే వాడు కుదురుగా కూర్చోవట్లేదు. సో అందుకనేసి నేను కూర్చుని నా ఒళ్ళో మా బాబునైతే కూర్చోబెట్టుకుని మా పాప చేత రాఖీ అయితే కట్టించేశాను. చూసారా, నేను నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్న వాడి చూపంతా చుట్టూరు ఉందన్నమాట. ఏది లాగుదామా ఏం చేద్దామా అని చెప్పేసి. ఇంక ఇలా కాదు, ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే వాడి చేతిలో పెట్టాను. ఆ బిస్కెట్ ప్యాకెట్ పట్టుకుని ఆడుకుంటాడు కదా అని చెప్పేసి. అస్సలు మామూలుగా లేదండి మా వాడు అల్లరైతే, ఎలా కదిలిపోతున్నాడో చూసారా. ఎన్ని పెట్టి వాడి చేతిలో పెట్టి కూర్చోబెట్టినా కానీ అస్సలు కుదురుండట్లేదు. ఫైనల్లీ రాఖీ అట్ట అయితే ఉంది కదా, అట్ట ఇచ్చేస్తే కుదురుగా కూర్చున్నాడు. కుదురుగా కూర్చున్న తర్వాత మా పాప చేత బొట్టు అయితే పెట్టించేసాను. బొట్టు పెట్టిన తర్వాత రాఖీ కట్టమ్మా అని చెప్పేసి అంటే వాడు చెయ్యి ఇవ్వడానికి కూడా ఏడిపోయానండి. అస్సలు చెయ్యి కూడా ఇవ్వట్లేదు, ఏదో చేసేస్తున్నారు నా చేతికి అని చెప్పేసి లేచిపోతున్నాడు అనమాట. చూసారా, మా వాడి ఫస్ట్ రాఖీ మా పాప అయితే కట్టిందనమాట. రాఖీ కట్టేసిన తర్వాత స్వీట్ పెడుతుంది. సింపుల్గా ఇంట్లో నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అందరికీ తెలిసిన స్వీటే అండ్ పిల్లలు ఇష్టంగా తినే స్వీట్ అనమాట. సో ఈ గులాబ్ జామ్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. గులాబ్ జామ్ అయితే తినిపించేసిన తర్వాత మా పాప పెద్దది కదా, సో అక్షింతలేసి ఆశీర్వదించమ్మా అని చెప్పేసి అక్షింతలేసి కాళ్ళకి నమస్కారం పెట్టిస్తానంటే మా పాప మా బాబు కాలు పట్టుకుంటుంది అనమాట, దానికి తెలియక. అలా కాదమ్మా నువ్వు పెద్దదానివి కదా అని చెప్పేసి కాలు పట్టుకోకూడదు అని చెప్పేసి చెప్తే ఓకే అని అనింది. ఫైనల్లీ మా బాబు మా పాపకి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాడండి. మా వాడికి కట్టిన రాఖీ అండ్ మా పాపకి మేము తీసుకున్న బ్యాంగిల్స్ ఫస్ట్ రాఖీ అని చెప్పాను కదా, సో ఈ ఫస్ట్ రాఖీకి మెమొరబుల్గా ఉండాలి అని చెప్పేసి మా పాపకి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం మేము. అండ్ ఒక 2 మంత్స్లో తన బర్త్డే కూడా వస్తుంది అండ్ బర్త్డే కూడా వేసుకుంటుంది అని చెప్పేసి బ్యాంగిల్స్ అయితే గుర్తుగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. సో డెఫినెట్లీ నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.